Hi friends, నమస్తే రైతు సోదరులందరికీ. Welcome to farmer Arjun creations. నా పేరు అర్జున్. ఈరోజు శుక్రవారం గూడూరులో సంత అయితే జరుగుతుంది. వీడియో అయితే మొత్తం తీసినాము, ఒకసారి ఫుల్ వీడియో చూడండి లాస్ట్ వరకు. ధరలు ఏ విధంగానో మీకైతే అర్థమవుతాయి. ఫ్రెండ్స్, ఈ జత చూస్తున్నారు కదా, అడుగుదాం ఈ జత ఎంత చెప్తున్నారో. ఎంత చెప్తున్నావునా?
1,15,000 చెప్తాను.
1,15,000? 1,15,000 చెప్తున్నారు. ఎన్ని పనులు ఉన్నాయి?
4 4 6.
ఇది 4 పనులు, అది 6 పనుల. వారం వారం వస్తుంటారా? వ్యాపారమే. ఏం పేరన్నా మీ పేరు?
మధ్యలో
మద్దిలేటే. యా ఊరనా?
ఏమంట
ఈ రేమట కదా, రేమట మద్దిలేటి గారు. సెల్ నెంబర్ చెప్తావానా?
లేదు నాకు.
గూడూరు సంతకైతే వచ్చినారు. ఈ సంతకైనా ఇంకా వేరే సంతలో కూడా పోతుంటారా?
ఇంటికి పోతా నేను.
ఇంకా అన్నీ ఎమ్మిగనూరు, పెబ్బేరు, గూడూరు. 1,15,000 అయితే చెప్తున్నారు మద్దిరెడ్డి గారు. నెంబర్ అయితే లేదని చెప్ప చూడవచ్చు. రేమట గ్రామస్తులు, వ్యాపారస్తుడైనా ఈయన దగ్గర ఎప్పుడైనా కూడా ఎద్దులు అయితే అందుబాటులో ఉంటాయి. ఈ జతను కూడా అడుగుదాం ఎంత చెప్తున్నారు. అన్నా ఎంత చెప్తున్నావు అన్నా? ఎంత చెప్తున్నావు?
1,30,000.
1,30,000, 1,30,000. వారం వారం వస్తుంటారు కదనా? ఏం పేరన్నా?
మనిల్.
అనిలా?
మనిల్.
మా అనిల్. ఎక్కడనా? ఏమన్నారు కదా. నెంబర్ చెప్తావా? చెప్పనా?
63
63 01 55 57 14 54.
57 57 14 54.
వ్యాపారస్తుడు ఈయన దగ్గర ఎప్పుడైనా కూడా ఎద్దులు అయితే ఒకటి అందుబాటులో ఉంటాయి. ఇది ఒక జతనే తెచ్చినావా? చూస్తున్నారు వెనక భాగం కూడా. రైతు నెంబర్ అయితే అందుబాటులో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ కాల్ చేసి ఆయన్ని అడగచ్చు. ఈ సింగిల్ ఎద్దు ఉంది, అడుగుదాం ఎంత చెప్తున్నారో. అన్నా ఎంత చెప్తున్నావు అన్నా?
55
55,000, 55,000. ఎక్కడ నుంచేనా?
బూడిద పాడనా?
బూడిదపడి. ఇదే వారం వారం వస్తుంటారా రైతులా?
లేదన్నా రైతు.
ఏ ఒకటే ఉంది, ఇంకోటి
ఇంకోటి 52 కమ్మిన.
ఎంత అమ్ముతీవి? అది 52గా అమ్మినావు, ఇది 55 చెప్తున్నావు.
ఏం ఒక్కటే అమ్మినావు?
అంటే వాళ్ళకి అది కావాలని వాళ్ళు
అవులే అవులే. ఇది ఆ సైడ్ పోతుంది
ఇది చేతులకి
ఎట్లా?
ఇక్కడ right hand colour right.
Right side, right side అయితే పోతుంది. సెల్ నెంబర్ చెప్తావా?
చెప్తాను.
చెప్పనా?
9550 664
9550 64
3677.
3677. ఒకవేళ ఇది సంతలో పోకుంటే ఎవరైనా కావాలనుకుంటే ఫోన్ చేస్తారు, ఉందని చెప్తుంది మంచిగా. ఏం పేరు అంటే సుధాకర్. బూడిదపాడు. ఒక్కటే ఉంది, ఇంకోటి అమ్మేసినారు. చూడండి మరి ఎవరికైనా కావాలనుకుంటే నాకైతే డైరెక్ట్ కాల్ చేయండి. ఈ జత వ్యాపారం అయితే నడుస్తుంది, చూడవచ్చు.
వాళ్ళు
ఈ జత వ్యాపారం నడుస్తుంది కదా. ఇదైతే గోధుమ కలరు. అడుగుదాం రైతుని. అన్నా ఎంత చెప్తున్నావు? అన్నా ఎంత చెప్పినావు అన్నా? 75? ఏం ఒకటి పట్టుకున్నావు,
ఓకే.
ఇంకోటి అమ్మేసివా? ఎంత కమ్ముతావు అది?
2 తక్కువ 80.
అంటే 79కి అమ్మినావా? అది కూడా ఇదే కలర్ ఉండేనా?
వైట్.
తెల్లదే. ఇది ఎంతకు రావచ్చు లాస్ట్?
60 పైన అయితే ఇస్తాం.
60 పైన అయితే ఇస్తావా? ఎక్కడి నుంచి వచ్చినారనా?
కుల కుర్తి.
పులగురితే. ఒకవేళ సంతలో పోకుంటే ఎవరైనా ఫోన్ చేస్తారు, ఒకవేళ నెంబర్ చెప్పు.
90 52 90 48 37
90 52 90 68 35
37 48 37
37 42 37.
48.
లాస్ట్ 48 37. ఎవరైనా సంతలు పోకుంటే ఒకవేళ ఇస్తారు, కాల్ చేయండి. ఎంత కడిగిరి?
52.
52కా? నువ్వు ఎంతకిద్దామను?
60 చెప్పినాం.
60 చెప్పినావా? ఏ ఒకటే ఉంది, ఇంకోటి అమ్ముతావా?
ఒకటి.
వారం వారం వస్తుంటారా?
వారం వారం వస్తాం.
ఇంకట్టయితే ఎప్పుడు నీ దగ్గర అవార్డు చూద్దాం ఉంటుంది. నెంబర్ ఎప్పుడు నీది? ఎంత కడిగిరి?
52.
52కా? నువ్వు ఎంతకిద్దామను?
60 చెప్పినాం.
60 చెప్పినావా? ఏ ఒకటే ఉంది, ఇంకోటి అమ్ముతావా?
ఒకటి.
వారం వారం వస్తుంటారా?
వారం వారం వస్తాం.
ఇంకట్టయితే ఎప్పుడు నీ దగ్గర అవార్డు చూద్దాం ఉంటుంది. నెంబర్ ఎప్పుడు నీది? ఇక్కడ పాలపల్లె గోడలు ఉన్నాయి, అడుగుదాం.
ఇవి 85, 85,000 చెప్తున్నారు. పాలపల్లేనా?
వాళ్ళ పల్లె మునగాల.
ఎక్కడి నుంచి వచ్చినారు? మునాల. ఈ మునాల అడుగుతున్నారా? ఎంత కడిగిరి?
68
68కి. నువ్వు ఎంత ఇద్దాం లాస్ట్?
78.
78కి అయితే ఇస్తారంట మరి పాల పళ్ళ కోడలు. ఒకవేళ సంతలో పోకుంటే ఉంటే ఫోన్ చేస్తారు. సెల్ నెంబర్ ఎప్పుడు నీది?
98
98 85 19 49 23.
49 23.
ఏం పేరంటే?
రాజారెడ్డి.
రాజారెడ్డి. అంటే వారం వారం వస్తుంటారా మీరు? రైతా వారం వారం వస్తుంటారు.
వ్యాపారం.
ఎప్పుడు యాదో ఒకటి జత ఉంటుంది నీ దగ్గర. ఎవరికైనా కావాలంటే ఫోన్ చేయండి. మునగాల మరి గూడూరు మండలం అయినది. ఇప్పుడైతే ఈ జత అయితే అందుబాటులో ఉన్నాయి. వెనక సైడ్ వస్తున్నారు. ఇక్కడ అనిపిస్తున్నాయి కదా, ఈ దేశీయ సీమ ఎద్దుల జత వచ్చేసి 1,10,000 చెప్తున్నారు. రైతు అయితే ప్రజెంట్ ఇక్కడ లేడు. అవతల కూడా జత కనిపిస్తున్నాయి కదా. మన గూడూరు సంతలో ఎద్దులు కొమ్ములు చెక్కెద్దులు కూడా అందుబాటులో అయితే ఉంటారు. పాలపళ్ళ దూడలు అయితే చూస్తున్నారు. పాలపళ్ళ దూడలు. ఆయన ధర ఎంత చెప్తున్నాడో అడుగుదాం. ఎంత చెప్తున్నావు? ఎంత చెప్పినావు? ఈ జత 60. ఇవి ఎన్ని రోజులు ఉంటాయి? అంటే ఒక సంవత్సరం ఉంటుందా అని?
6 నెలలు 7 నెలల దూరం.
6 నెలలు ఉన్న దూడలా? వ్యాపారమే కదా, వారం వారం వస్తుంటారా? ఎప్పుడు జతలు అయితే నీ దగ్గర అందుబాటులో ఉంటాయి. సెల్ నెంబర్ చెప్తావా? సెల్ నెంబర్ చెప్పనా?
97 01
97 01 86 88 36.
88
ఏం పేరన్నా?
రాముడు.
రాముడు. ఎక్కడ మీది? సిల్లబండ. నీ దగ్గర ఓన్లీ పాలపల్ల కూడా మీరు అమ్మేది? ఒకటే. ఆయన నెంబర్ అయితే చెప్పినాం కదా, ఎప్పుడు పాలపల్ల కూడలు అయితే అందుబాటులో ఉంటాయి. ప్రజెంట్ అయితే ఈ 3 జతలు అయితే ఉన్నాయి ఆయన దగ్గర, చూసుకోవచ్చు. వారం వారం వస్తుంటారు కదా. ఏం పేరు?
దళాల రంగన్న,
దళాల రంగన్న. ఎక్కడ మీది?
పేలకుర్తి.
ఈ పేల గుర్తే.
ఈ పేలకుర్తి.
ఎంత చెప్పినావు ఇవి?
90 చెప్పిన.
90. పాలపల్ల?
పాల పనులేలే.
సెల్ నెంబర్ చెప్తావా?
చెప్పు.
చెప్పు.
91 21 67 6 40 60.
91 21 67 40 60. అన్ని సంతలు పోతుంటారా?
అన్ని సంతలు పోతుంటాయి.
ఎమ్మిగనూరు సంత, పెబ్బేరు మొత్తం
ఏమన్నూరు అంత ఈ రాష్ట్రమే సంత నా నుండి పుట్టింది.
మొత్తం. ఏ తాత అందరికీ తెలిసి ఉంటుంది. అట్లయితే సంతలో తిరిగేటోళ్ళకి.
14 పిల్లలు కానీ చేసిన వ్యాపారం.
అవులే అవులే, అప్పటి నుంచి తిరుగుతున్నారు. మరి ఈయనకైతే కాల్ చేయండి. ఎప్పుడైతే జతలో ఏ ఒకటి జత అయితే అందుబాటులో ఉంటాయి ఈయన దగ్గర. జత ఉన్నాయి ఏం అడుగుదాం.
రైతు రైతు తిన్నా పెడతారా ఎలా రైతునబ్బా?
అన్న వ్యాపారమే కదా? రైతువే?
అవు నాదే మునగాల
యా ఊరనా? ఈ మునాగలనా? ఏమో ఇది ఓ జత అమ్మేసివా ఒకటి?
వేరే మంచిది అది.
అవులే అవులే. ఇవి రెండు నీవే? ఎన్ని పళ్ళు ఉన్నాయి?
ఇది ఒక రెండు పంటల ఉంది, ఒకటి పండ్లేలే.
ఇది రెండు పండ్లు ఉంది, అది ఇంకా అసలు అది రెండు పండ్లు ఉంది, పాల పళ్ళతో ఉంది.
అయినా ఇదే ఇదే ఇది ఉంది, ఇది పండ్లేలే, పాల ఉంది.
అడుగుతున్నారా? ఎంతకి ఇవి?
92 కడుతున్నారు.
నువ్వెంత చెప్పినావు?
నాను 1,10,000 చెప్తే లాస్ట్కి 5,000 పట్టుకోండి, 1,05,000 పట్టుకోండి.
1,10,000. 1,05,000కైతే ఇద్దాం అనుకుంటున్నావు, 90కి అయితే అడుగుతున్నారు. ఒకవేళ సంతలో పోకుంటే ఫోన్ చేస్తారు. సెల్ నెంబర్ ఎప్పుడు నీది?
9
90 30 20 52 65.
30 20 52 65.
ఓకేనా? ఏం పేరు?
శేషన్న మునగాల.
శేషన్న, మునగాల, గూడూరు మండలం. ఒకవేళ సంతలో పోకుంటే అయితే ఇస్తాడు, ఆయన కాల్ చేయండి మీరు. ఈ జత ఈ విధంగా అయితే ఉన్నాయి చూడండి. ఈ జతను కూడా అడుగుదాం. తాత వారం వారం వస్తుంటావా? వారం వారం వస్తుంటావా?
వారం వారం వస్తాయి.
వ్యాపారం యా ఊరు తాత? ఈ మునాలనా? ఎంత చెప్పినావు ఇవి? 1,06,000, 1,06,000. ఎన్ని పనులు ఉన్నాయి?
యాది పని లేరా?
పనులు వేసలేదు ఇంకా అది.
ఏం నేను చూసుకునేది
3 నాలుగు దండి ఉన్నట్టు మీ ఊర్లో.
మొత్తం గర్మ తీసుకురా.
తీసుకొస్తాం.
ఇంకా పనిలే లేపో, 3 మూలు పైన చూడి.
3 మూరలు పైన ఉన్నాయంట వాడు. ఇంకా పాలపల్లె.
90
సెల్ నెంబర్ అయితే తీసుకోండి. 90 30 20 52 6.
30 20 5 52 65.
ఓకే ఫ్రెండ్స్, మరి అనా అవ్వనా?